ఆదివాసీల ఆరాధ్య దైవం కేస్లాపూర్ నాగోబా సన్నిధిలో నాగపంచమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. కేస్లాపూర్ నాగోబా జాతరకు ఎంతమంది జనం వస్తారో అంతే స్థాయిలో నాగపంచమికి సైతం భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. అయితే నాగపంచమికి కేస్లాపూర్లో ప్రత్యేకత అంటే jonna gatka ప్రసాదం అని చెప్పుకోవాలి. ఈ ప్రత్యేకమైన ప్రసాదాన్ని వండి మెస్రం వంశీయులు భక్తులకు పంచిపెట్టడం అనేది ఆనవాయితీగా వస్తోంది. నాగపంచమి రోజు ఈ ఆహారాన్ని తప్ప మరో ఆహారాన్ని తీసుకోరు నాగభక్తులు. అందుకే ఈ ప్రసాదానికి అంతటి ప్రత్యేకత. సుమారుగా 20 క్వింటాళ్లకు పైగా జొన్న గట్కాను వండించి ప్రసాదంగా భక్తులకు ఉచితంగా అందిస్తారు. జొన్న గట్కాలోకి సాంబార్ను కూడా వడ్డిస్తారు. నాగోబా స్వరూపం గోధుమ రంగులో ఉంటుంది. కళ్ళు మినప్పప్పు ఆకారంలో ఉంటాయి. పళ్ళు బియ్యపు గింజ ఆకారంలో ఉంటాయి. కాబట్టి ఆ మూడింటిని తినకుండా జొన్న గట్కానే ఆహారంగా నాగపంచమి రోజు తీసుకుంటామని మెస్రం వంశీయులు చెబుతున్నారు.
నాగల్ పంచి సందర్భంలో మేము పొద్దున్నే నిన్న నుంచి మేము ఇక్కడ గుడి దగ్గర పడుకుంటే మేము పొద్దున్నే లేచి 7 గంటలకు మేము శుభ్రంగా చేసి దేవునికి కడిగి మేము నాగల్ పంచమి పూజ చేయటం జరిగింది. అట్లనే పూజ చేసిన భక్తులకు మేము ఈరోజు జొన్న గట్కతోటి మేము మన ప్రసాదము ఇవ్వటం జరుగుతున్నది. ప్రసాదం ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20 కుంటల దాకా మేము జొన్న గట్కతోటి మేము ఇప్పుడు ప్రసాదము కంటిన్యూగా నడుస్తున్నది. jonna gatka అంటే మేము మా వంశంలో jonna gatka ఎందుకంటే మేము బియ్యం ఈరోజు కుదరది, గోధుమ పిండితోటి కుదరది, మినుముల పప్పుతోటి కూడా కుదరది. ఎందుకు కుదరది అంటే దాన్ని గోధుమ అంటే నాగదేవతంది శరీరం కలర్ ఉంటుంది అని దానికి తినరు. నాగదేవతంది పండ్లు అన్ని మన బియ్యము దానికి తినరు. మినుము పప్పు దాన్ని కండ్లు లాగా ఉంటుంది అని దానికి ఈరోజు కుదరదు అనేసి మేము అట్లా అరే ఏమవుతుంది అని ఒక ఎవరైనా తింటే దానికి మళ్ళా ఏమవుతుందో అది ఎవరికి తెలియదు, ఇట్లా జరుగుతున్నది అని అందుకు ఇప్పుడు దాన్ని మేము పాటిస్తున్నాము.
ఇది తరతరాల నుంచి వచ్చినటువంటి నాగదేవత. ఇది ఒక మహాపూజనే పంచమి. ఎందుకంటే ఆ కాలంలో దేవుడు ఇక్కడ ప్రసన్నమైన తర్వాత మా పెద్దలకు, మా పడియోరు గారి పడియోనికి మాటలతో మాట్లాడి ఆ రోజు నచ్చిన ప్లేస్కి వచ్చి దేవుడి యొక్క జాతర అమావాస్య, జనవరి అమావాస్య ఆ మహాపూజ అయితే ఇది ఒకటి. రెండవది పంచమి. ఎందుకంటే ఆ పూజ ఈ పూజ, ఆ పూజకు బియ్యం ఉంటుంది, గోధుమ పిండి కావచ్చు, అవి పెరుగు నెయ్యి అన్నీ ఉంటాయి. కానీ ఈ మహాపూజ అనేది ఇది jonna gatka ఇవాళ ఈ మహాపూజ.
నాగోబా జాతరలానే నాగపంచమికి కూడా ఓ మినీ జాతరను తలపిస్తోంది. ముత్నూరు నుంచి కేస్లాపూర్ వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. 3 కిలోమీటర్ల పాటు ఈ వాహనాల రద్దీ కనిపిస్తుంది. గుడి చుట్టూ ఎగ్జిబిషన్లు, సంతలను నిర్వహిస్తారు. జంపింగ్ జపాంగ్లు, బ్రేక్ డ్యాన్స్లు. అబ్బో, కేస్లాపూర్ను నాగపంచమి రోజు చూడడం ఓ ప్రత్యేకమైన అనుభూతి.
నా పేరు ఆత్రం గాయత్రి. మేము జైనూర్ నుంచి వచ్చినాం కెస్లాపూర్కి నాగుల పంచమి సందర్భంగా ఆ దేవుణ్ణి దర్శించుకున్నాం.
కుటుంబ
కుటుంబ సమేతంగా వచ్చినాం. దర్శించుకోవడం వల్ల మాకు అన్నీ బాగా జరుగుతాయని నమ్మకంతో జాతర జరిగే టైంలో కాకుండా నాగుల పంచమి రోజు కూడా దర్శించుకోవడానికి వచ్చినాం.
పంచమి రోజు.
ప్రసాదంకి కూడా ఇక్కడ తినడానికి వచ్చినాం.
ఈ పంచమి రోజున దర్శిస్తే వాళ్ళ యొక్క మొక్కులు తీరుస్తే కష్టాలు తొలగిపోతాయని భావిస్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి వేడుకని జరుపుకుంటున్న ఈ ఆదివాసులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఈరోజు jonna gatka అనేసి మహాప్రసాదంగా మన మిశ్రమ వంశస్థులు దాన్ని పెడతారు. jonna gatka నైవేద్యాన్ని ఈరోజు ప్రత్యేకించి పంచమి రోజున మాత్రం పెడతారు.
పనిలో పనిగా స్వామివారి దర్శనంతో పాటు జొన్న గట్కాను సాంబార్తో కలిపి స్వీకరించి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు భక్తులు.